AIYF అరవై ఐదో ఆవిర్భావ సందర్భంగా ఖమ్మం జిల్లా సిపిఐ పార్టీ యావత్తు కూడా మానవ సేవే మాధవ సేవ, దిక్కుమొక్కు లేని వాళ్ళని సందర్శించి ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సందర్శించడమే కాకుండా ఇది అనేక రకాల వంటకాలతోటి వీళ్ళ ఆకలి తీర్చాలని ముక్కోటి దేవుళ్ళు దేవతలు వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. మరి అభినందనీయం ఇది. ఇప్పటి వరకు ఒక పార్టీ పరంగా ఏ పార్టీ కూడా ఈ యొక్క దిక్కు మొక్కు లేని వాళ్ళని సందర్శించిన దాఖలాలు లేవు. మరి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వీళ్ళ ఆకలి తీర్చడానికి కనీసం కంట్రోల్ బియ్యం కూడా ఇవ్వట్లేదు, ఒక్క మెతుకు కూడా. అలాగే ఒక్కళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. దయచేసి ఈ యొక్క సిపిఐ పార్టీ అంటే పోరాటాలకి పెట్టింది పేరు. ఆ మావోయిస్ట్ అయినా కానీ ఫస్ట్ సిపిఐ మావోయిస్ట్ అని ఉంది. సిపిఐఎం అనేది రకరకాల అక్కడి నుంచి చేసే బ్రాంచెస్ అది ఉద్భవించి ఉన్నాయి. మరి ఎంతో మందికి భూ పోరాటాలు కానీ, ఇళ్ల పోరాటాలు కానీ, ఆకలి పోరాటాలు కానీ, ఏ ఎలాంటి దారుణాలు జరిగినా కానీ ప్రభుత్వంతో పోరాడి సాధించి ప్రజలకు అండగున్నటువంటి పార్టీ. మరి అట్లాగే ఈ యొక్క దిక్కు మొక్కు లేనోళ్ళు, కులం ఏంటో తెలియదు, మతం ఏంటో తెలియదు, ఏ ఊరో తెలియదు, ఎక్కడికి వెళ్తారో తెలియదు, రోడ్లెంబటి కుళ్ళిన వ్యర్థాలే తినుకుంటూ అది సాటి మానవుడు దిక్కుమొక్కు లేని వాళ్ళందరినీ మేము వందలాది మందిని చేరదీసి గత ఎన్నో సంవత్సరాలుగా మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా, అధికారులు అనధికారులందరూ కూడా చూస్తున్నారు, పత్రికల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ. అలాగే కరోనా విపత్తులో కూడా ఖమ్మం జిల్లా కూడా ఎంతో విలవిలలాడి ఎంతోమంది చనిపోయి ఉన్నారు. మరి వారందరికీ కూడా అన్నం ఫౌండేషన్ ప్రాణాలు పోయినా పర్వాలేదని సేవలు అందించాం. అలాగే కూలిన శవాలు ఏట్లో, బావిలో, కాలువలో, రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, ముక్కలు ముక్కలు సమాజానికి మా వంతు కర్తవ్యంగా మేము అందిస్తున్న సేవల్ని గుర్తించిన సిపిఐ పార్టీ వారికి మరొక్కసారి పేరు పేరున పాదవందనం. వచ్చిన వారికి, రాని వారికి, యావత్ పార్టీకి కూడా మరి మరొకసారి మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఈ దిక్కుమొక్కు లేని వాళ్ళకి బియ్యం ఇప్పేయడానికి కానీ, పెన్షన్లు ఇప్పేయడానికి కానీ వీళ్ళకి అండగా ఉంటారని, ఉండమని మనస్ఫూర్తిగా అన్నం ఫౌండేషన్ మీ అందరికీ పాదవందనం చేస్తున్నాను.